ఇంకో రహస్యం కూడా చెప్పనా? అయితే మా ఫ్రెండ్కు బాగా కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ ఆవిడకు హృదయం లేదు. ఎవ్వరికీ ఒక్క రూపాయి తీసివ్వదు. ఇందాక నా దగ్గరకు వచ్చింది, వచ్చి ఈ పని మనిషికి ముప్పై రెండు ముప్పై రెండు వేల రూపాయలు నెలకిస్తున్నాను అని అన్నది. అంటే నేనన్నాను, నేను లక్ష రూపాయలు ఇస్తున్నాను పనాళ్ళకి అని అన్నాను. అంది. అవును మరి, ట్వంటీ ఫోర్ అవర్స్ నీకు పెరాలసిస్ వచ్చింది, నిన్ను చూడ్డానికి నీ దగ్గర మనిషి ఉంది, ఆమెకు ముప్పై ఐదు వేలు, నీకు ఎవ్వరు లేరు కదా, ఎయిటీ టూ ఇయర్స్ కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు, నీకు కోట్ల రూపాయలు ఆస్తుంది కదా, ఏ ఒక ముప్పై ఐదు వేల రూపాయలు ఆమెకిస్తే నీకు ఇబ్బంది కలిగిందా? నేను లక్ష రూపాయలు ఇస్తున్నాను, మరి నాకు చేత కాదు కదా, నాకు వంట అమ్మాయి కావాలి, పని మనిషి కావాలి, బయట ఊడ్చేవాళ్ళు కావాలి, మరి ఇన్ని డ్రైవర్ కావాలి. మనకి ఇంతమంది మనుషులను పెట్టుకున్నప్పుడు మరి నీ జీవితంలో ఒక కోటి రూపాయలు బ్యాంకులో వేసుకున్నావనుకో, లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది కదా సీనియర్ సిటిజన్స్కి. ఆ లక్ష రూపాయలు దానం చేయొచ్చు కదా. ఐదుగురిని పెట్టుకున్నారు మీరు, ఒక డ్రైవర్ని, ఒక వంట వాళ్ళని, ఒక ఇంట్లో వంట చేసేవాళ్ళని, పని ఐదు ఫ్యామిలీస్ని బాగుపడ్డాయి కదా. ఇంకా ఎన్నాళ్ళు దాచిపెట్టి దాచిపెట్టి మనవాళ్ళకి మునిమళ్ళ వాళ్ళకి ఇంకా ఏదో ఇవ్వాలని ఎందుకు ఆశపడుతున్నారు ఈ ముసలోళ్ళు? నాకు అర్థం కావట్లేదు నాన్న. జీవితంలో మనం ఎంత సంపాదించినా మనం ఒక డ్రైవర్ని పెట్టుకొనిస్తే ఒక డ్రైవర్ ఫ్యామిలీ నిలబడుతుంది కదా నాన్న. అతను అనుకుంటాడు వీళ్ళతో ఉండి నా పిల్లల్ని చదివించుకుంటాను అనుకుంటాడు కదా. ఒక పని మనిషిని పెట్టుకుంటాం, అది వాళ్ళు మనల్ని అప్రిషియేషన్ చేస్తారు చెయ్యరు, అది కూడా అవసరం లేదు. నీవంటూ అంతమంది ఫ్యామిలీస్కి ఉపకారం చేశావని ఒక మంచి భావనతో చేయాలి కదమ్మా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక పని మనిషికి ఇచ్చే డబ్బులు ఒక ఫ్యామిలీకి నిలబడుతున్నాయి, ఒక డ్రైవర్కి ఇచ్చే డబ్బులు వాళ్ళ ఫ్యామిలీకి నిలబడుతున్నాయి, ఎవరికి ఎవరైతే వాచ్మెన్కి ఇచ్చే డబ్బులు అతనికి ఉపయోగపడుతున్నాయి. మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఎంతమంది ఫ్యామిలీస్కి ఉపయోగపడుతున్నాయంటే, ఒక వంట వాళ్ళ ఫ్యామిలీ ఉపయోగపడుతుందంటే ఎంత గ్రేట్ నాన్న. ఆ చిన్న సూక్ష్మాన్ని గ్రహించి డబ్బులున్న వాళ్ళు తప్పనిసరిగా వందల మంది వేల మందికి ఉపకారం చేయొచ్చు నాన్న. మనసును, హృదయం విశాలతను పెంచుకోండి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఇస్తేనే వస్తుంది ఈ విశ్వనియమము. తప్పనిసరిగా నాలుగు మంచి పనులు చేసి నలుగురికి ఉపకారం చేయండి. హృదయ విశాలత పెంచుకోండి, ప్రేమించండి, అందరికీ డబ్బులు దానం చెయ్యండి.